हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHAN KRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే గొర్రెలు ఎర్ర గొర్రెలు అమ్మకానికి ఉన్నాయి. చాలా తక్కువ ధరలో. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. కాకపోతే చాలామంది హిందీలో మాట్లాడన్నా అనేసి రిక్వెస్ట్ చేస్తున్నారు, వాళ్ళ కోసం కూడా ఒక 20 సెకండ్లు మాట్లాడేద్దాం. सो फ्रेंड्स, इस वीडियो पे जो भी बकरी आप देख रहे हैं पूरा फीमेल्स है भाई, पूरा फीमेल्स है। ये अभी फार्मिंग के लिए नहीं चलेगा। अगर किसी को मीट पर्पस के लिए चाहिए तो आप इनको कॉल कर सकते हैं। प्राइस भी काफ़ी कम प्राइस बता के, और ये प्राइस कितना है, कितने जानवर है, कहाँ पर से एड्रेस है, ये बताने की कोशिश करेंगे आपको। काफ़ी कम दाम पे मिलने वाला है ये। अच्छा पूरा 100 जानवर है भाई। సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకు కనిపించే గొర్రెలు వచ్చేసి మొత్తం ఒక 100 గొర్రెలు అనేటివి ఉన్నాయి ఇక్కడ. సో ఈ 100 గొర్రెలు అమ్మాలనుకుంటున్నారు. స్క్రీన్ మీద కూడా రాస్తున్నారు, అది మీరు జాగ్రత్తగా చదవండి. అలాగే నేను చెప్పేటప్పుడు కూడా జాగ్రత్తగా వినండి. ఈ 100 గొర్రెలు ఉన్నాయి. ఈ 100 గొర్రెలకు అన్నీ ఎర్ర గొర్రెలు ఉన్నాయి. వీటికి ఏ ఒక్కదానికి కూడా పిల్ల లేదు, పళ్ళు కూడా లేవు. సో వట్టి గొర్రెలు అనేటివి ఇక్కడ ఉన్నాయన్నమాట. సో కావాలన్న వాళ్ళు కాల్ చేయవచ్చు. ఇది ఆంధ్రప్రదేశ్ సత్యసాయి జిల్లా కదిరి తాలూకా కుంట మండలం ఎన్పి కుంట గౌనకపల్లి విలేజ్ నుంచి, ఆంధ్రప్రదేశ్ సత్యసాయి జిల్లా కదిరి తాలూకు ఎన్పి కుంట గౌనపల్లి గ్రామం నుంచి ఇవి అందుబాటులో ఉన్నాయి. జత వచ్చేసి 14,000గా చెప్పున్నారు బేరం, 14,000 ఆస్కింగ్ ప్రైస్ పెయిర్. మీరు అక్కడికి వెళ్ళి గొర్రెల్ని చూసి బేరం అనేది చేసుకోవచ్చండి. 14,000 पे जोड़ा बता के है भाई, ना इसको दांत है ना इसको बच्चा है, सब मीट पर्पज़ के लिए काम आएंगे। आप उधर जाके खरीब से देख के दाम भी कर सकते हैं। 14,000 का प्राइस बता के पूरा 100 जानवर खरीदना। 100 గొర్రెలు కొనాలా, అప్పుడు 14,000 బేరం చేసే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. బ్రదర్ నెంబర్ టైటిల్ దగ్గర ఉన్నాయి, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. Thank you.